మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
కొంతమంది పేరెంట్స్ సిద్ధంగా ఉండవలసిందిగా
మీ భవిష్యత్తుకు నీ చదువే పునాది అని విద్యార్థులకు తెలిపిన కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి తన పరిధిలోని పాఠశాల కాలేజీలో జరిగిన పేరెంట్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన భాస్కర్ రెడ్డి ఆత్మకూరులోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు ఉన్నత పాఠశాలలో పేరెంట్స్ కి ఘనంగా నిర్వహించిన ఉపాధ్యాయులు జూనియర్ కాలేజీలో జరిగిన ఆత్మీయ సమావేశానికి స్థానిక 20వ వార్డ్ కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. ఈ పేరెంట్స్ డే కార్యక్రమానికి వచ్చేసిన కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డిని ఉపాధ్యాయులు, విద్యార్థులు పూలాభిషేకంతో ఘనంగా స్వాగతం పలికారు. సూరా భాస్కర్ రెడ్డి కాలేజీ వద్దకు చేరగానే విద్యార్థులు కేరింతలతో స్వాగతం పలికారు. అనంతరం కార్యక్రమానికి కాలేజీ ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు వారి తల్లిదండ్రులతో ఆత్మీయ సమావేశం ఎంతో ఆత్మీయంగా జరిగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి అధ్యాపకులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడిన అనంతరం సూరా భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తు వారి చేతిలోనే ఉందని, నేటి స్పీడ్ యుగంలో నైపుణ్యం ఉన్నవారి రాణిస్తున్నారని, కాబట్టి చదువు ఒకటి మీ భవిష్యత్తుకి పునాది అంటూ విద్యార్థులకు సూచించారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ప్రభుత్వం అన్ని వసతులు చేకూరుస్తుందని, కాబట్టి తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా వారి స్థితిని గమనించుకుని పూర్తిగా చదువుపై దృష్టి పెట్టి మంచి మార్కులతో ఉత్తీర్ణత కావాలని తెలిపారు. తన వార్డు పరిధిలో ఉన్న ఈ పాఠశాల కళాశాలకు ఎటువంటి సహకారం కావాలన్నా తమ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు సలహాలు సహకారంతో కావలసిన మౌలిక సదుపాయాలను కూడా చేకూరుస్తారని కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమానికి కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ లక్ష్మీరెడ్డి, ఇతర అధ్యాపకులు పాల్గొన్నారు. ఆత్మకూరు ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాల జరిగిన టీచర్స్, పేరెంట్స్, స్టూడెంట్స్ ఆత్మీయ సమావేశంలో ప్రత్యేక అతిథులుగా స్థానిక వార్డ్ కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి, మండల ఎంపీపీ కేతా వేణుగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. పాఠశాల హెడ్ మాస్టర్ మరియు అధ్యాపకులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పాఠశాల విద్యార్థులతో మాట్లాడుతూ మంచిగా చదువుకొని ఉజ్వల భవిష్యత్తు సాధించాలని సూచించారు.
అయినారు, ఇంజనీర్లు అయినారు. అదేవిధంగా మన జిల్లాలో ఇద్దరు కలెక్టర్లు హాస్టల్లో చదివి కలెక్టర్లు అయినారు. ఈరోజు మన ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ జూనియర్ కాలేజీలో కార్పొరేట్ హై స్కూళ్ళ కాడికి పోటీగా నడుపుతున్నారు. మంచి ఉపాధ్యాయులు ఉన్నారు, కష్టపడి చదివిస్తారు. వాళ్ళు పిల్లకాయలు అభివృద్ధి కావాలా, మా స్కూలు పేరు రావాలా అని ప్రతి నిత్యం అను నిత్యం మీకు దగ్గరుండి స్నేహ భావంతో మీకు చదువు నేర్పడం జరుగుతుంది.
ఇక్కడ వచ్చిన ఉపాధ్యాయులకు పూర్తి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మన ఆనం రామనాయుడు గారు కూడా కానివ్వండి, ప్రజల కోసం, విద్యార్థుల కోసం, నియోజకవర్గం కోసం, పిల్లల అభివృద్ధి ఆలోచనతో ఈరోజు ఎన్నో కార్యక్రమాలు మొదలు పెట్టడం తెలియజేస్తూ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మేడం చెప్పింది ధారాళంగా, అలవగా, బ్రహ్మాండంగా చెప్పింది. పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉంది. వాళ్ళు స్కూల్కి వస్తే కదా, స్కూల్కి వస్తే పిల్లలు ఉపాధ్యాయులు చదువు చెప్తారు. మీకేం తెలుసు? వాటికే మొదలు క్యారేజీ పంపించేసి వాళ్ళని బస్సు ఎక్కించి ఊరికి పంపిస్తారు, స్కూల్కి పంపిస్తారు ఆత్మకి. మీరేమో క్యారేజ్ తీసుకొని మూట సజ్జానం మూట తీసుకుని చేయలేకపోతారు. వాడు ఎక్కడున్నాడో మీకు తెలియదు. వీళ్ళేమనుకుంటారు టీచర్స్, వాడేదో ఒక కైపైన కాలపైన గొర్రె పిల్లల పైన బర్రె పిల్లల పైన ఇక్కడ పోయి ఉంటాడులే రాలేదు అని 2-3 రోజులు వెయిట్ చేస్తారు. ఈ 2-3 రోజులు వాడి క్యారేజ్ తీసుకొని బస్ స్టాండ్లో ఆ సినిమా హాల్ చుట్టూ తిరిగి తిరిగి అన్నం తినేసి మళ్ళీ వస్తారు. మీరేమో చదువుకుంటున్నారు అనుకుంటారు, వాళ్ళేమో ఊరికాడ ఉండాలనుకుంటారు. ఈ మధ్య చెడిపోయింది మీ తల్లిదండ్రులు, పిల్లలు. అంటే మీ బాధ్యత లేకపోతే పిల్లకాయలు చదువు తీర్చిదిద్దలేరు ఉపాధ్యాయులు అనేది వాస్తవం. మా ఎంపీపీ గారు చెప్పినట్టు కానివ్వండి, పిల్లలు శ్రద్ధ పెట్టాలి. మీరిద్దరు భార్యాభర్తలు తగువు పెట్టుకొని రే నువ్వు బడి బాబాకరా అని నాయనంటే, అమ్మ నేను నీ క్యారేజ్ పెట్టకపోరా అమ్మంటే, ఇటువంటి చిన్న చిన్న తగాదాలు ఉంటాయి. పిల్లల దాకా చిన్న తగాదాలు రాకూడదు. ఎంతో కొంత పిల్లల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఒక టీచర్స్కి, హెడ్ మాస్టర్కి ఫోన్ చేసి, అమ్మ మా పిల్లోడు వస్తున్నాడా రాలేదా, అసలు చదువుతున్నా లేదా, మీరు ఎంత కష్టం చేస్తున్నారు, మీరు కష్టం ఎందుకు రాత్రి అనక పగలనక చీకటనక వాననక ఎండనక కష్టపడి మీ పిల్లల కోసం, మీ పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దాలా, మీ పిల్లలు ఆనందంగా ఉండాలా, మేము కష్టం చేస్తున్నాం ఆ కష్టం నుంచి వాళ్ళు విముక్తి చెందాలా అని అనుకుంటున్నారు. కానీ దానికి తగ్గ న్యాయం మీరు చేయడం లేదు, పట్టించుకోవడం లేదు. అదేమంటే పిల్లల్ని ఒక ఏరాను రావడం లేదని ఒక రెండు బాధలు అట్ట పడితే మీరు కళ్ళు ఎర్ర చేసి కర్రలు ఎత్తుకొని టీచర్స్ మీదకి వచ్చే రోజులు వచ్చాయి. కానీ గతంలో టీచర్స్ అంటే ఒకసారి పడేది పిల్లలకి, రాకపోయినా కొట్టేవాడు, చదవకపోయినా కొట్టేవాడు. ఇప్పుడు చదవకపోయినా కొట్టే స్కూల్ రాకపోయినా కన్నాలు చేస్తే మీరు కర్రలు తీసుకొస్తారు. కాబట్టి మేడం గారు చాలా విషయాలు చెప్పింది. ఈరోజు ఎకరాలు అమ్మి, పొలం అమ్మి కార్పొరేట్ స్కూల్లో చదివించే కాడికి ఇన్ని వసతులు ఉన్నా ఏ కాలేజీలో కూడా అడుగుతున్నా, ఇన్ని వసతులు ఏది పిల్లలకు కావాల్సిన అన్ని విద్యలు మన గవర్నమెంట్ హై స్కూల్లో ఉన్నాయి. ఏ కార్పొరేట్ నారాయణలో ఉన్నాయా, రత్నంలో ఉన్నాయా, చైతన్యంలో ఉన్నాయా, ఇంకో దాంట్లో ఉన్నాయా చూపించండి ఎవరన్నా. ఎక్కడా లేవు. వాస్తవం మాట చెప్తున్నా, పాటించాలని ప్రతి ఒక్కరిని కోరుకుని సెలవు చేసుకుంటున్నాను.